నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
గర్భకణతి చికిత్స కోసం సత్యసాయి నర్సింగ్ హోమ్ మూడు రోజుల కిందట ఆసుపత్రిలో చేరిన దుడ్డు ఎల్లమ్మ వయసు నలభై ఐదు సంవత్సరాలు. ఆసుపత్రిలో గర్భాశయంలో ఆపరేషన్ చేసి దానిని తొలగించడం జరిగింది. అనంతరం సోమవారం ఉదయం సుమారు పదకొండు గంటల ప్రాంతంలో మృతి చెందిన ఎల్లమ్మ బంధువులు వివరణ కోరగా చనిపోయిన విషయం తెలిసి కూడా అత్యవసర చికిత్స కోసం నాగర్ కర్నూల్ ఏరియా ఆసుపత్రికి తీసుకువెళ్లాలని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ఈ మహిళ చావుకు ఆసుపత్రి యాజమాన్యం నిర్లక్ష్యం వల్లనే చనిపోయిందని బంధువులు ఆసుపత్రి యాజమాన్యంతో వాగ్వాదానికి దిగారు. అనంతరం ఎల్లమ్మ మృతదేహంతో ఆసుపత్రి బయట బైఠాయించారు. ఈ యొక్క ఆసుపత్రిలో ఇంతకు ముందు కూడా ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. అయినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని బంధుమిత్రులు, ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. మృతురాలు రఘుపతిపేట గ్రామానికి చెందిన మహిళ. ఈమెకి భర్త రామస్వామి, ముగ్గురు కూతుళ్లున్నారు.
అంటే చేసిర్రు. నిన్న మొన్న మంచిగానే ఉన్నది. ఈరోజు పొద్దుగాల అది మూత్ర తీసినాక, పైపు తీసినాక నడచమన్నారు. ఇడ్లీ చాయ్ తీసుకొచ్చిన, అది ఇడ్లీ కొంచెం చాయ్ కొంచెం తాగింది, తిరుగులాడింది. పండుకున్నాక చల్లగా వస్తుందని అన్నది. ఇంక అప్పుడే డాక్టర్లు వచ్చి పైపులు అవి పెట్టిర్రు, చల్లగా చేసి వచ్చారు.
ఏ ఊరమ్మా?
రఘుపతిపేట.
పేరు? మీ అమ్మ పేరు?
ఎల్లమ్మ.
ఎల్లమ్మ. అంటే ఏ హాస్పిటల్కి దేని గురించి వచ్చారు?
గర్భాశయం నొప్పి లేస్తుంది అంటే వచ్చినాం.
ఆ, ఏమన్నారు మళ్ళీ డాక్టర్లు?
దానికి స్కానింగ్ తీసిర్రు. స్కానింగ్ తీస్తే వాపు వచ్చింది అంటే లడ్డుగానే ఉన్నది వాపు. మళ్ళీ ఏమన్నా అయ్యగాలని నొప్పి ఎక్కువైందంటే తోలుకొచ్చి ఆపరేషన్ చేపించారు.
చేసిరా ఆపరేషన్?
చేసిర్రు.
ఎన్ని రోజులు అయింది ఆపరేషన్ అయ్యి?
శనివారం రోజు సాయంత్రం చేసిర్రు.
ఆ, అయితే ఆపరేషన్ చేసినాక మంచిగానే ఉన్నదా?
ఆ, రెండు రోజులు మంచిగానే ఉన్నది. ఈ రోజు
నిన్న వచ్చిన నిన్న వచ్చి చూసినాం మా అమ్మని. రెండు మూడు గంటలు ఉన్నాం, మంచిగానే మాట్లాడింది. పిల్లలు ఎత్తుకునేది చేసింది. మేము భగవద్గీత చూసినాం, రెండు మూడు గంటలు ఉన్నాం, మంచిగానే ఉన్నది. రాత్రి కూడా ఫోన్ చేసి అమ్మతో మాట్లాడిన, పిల్లల జాగ్రత్త మంచిగా ఉండాలని చెప్పింది.
ఉమ్.
తినబెట్టినావా, పిల్లలు ఎట్లున్నారు అడిగింది. మంచిగానే ఉన్నది, మంచిగానే మాట్లాడింది. రాత్రి కూడా గట్టిగానే ఉన్నది, గట్టిగానే మాట్లాడింది రాత్రి కూడా. మళ్ళీ పొద్దుగాల ఇట్లా అయిందని అన్నారు.
పొద్దుగాల చాయ్ అది ఇప్పియకుండా కూర్చుంటే
ఏమన్నారు డాక్టర్లు మళ్ళీ లాస్ట్ చూసి?
ఏమనలే, ఏం కాదు ఏం కాదు అన్నారు.
ఉమ్.
పొద్దున మళ్ళీ ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఎప్పుడు తీసుకుపోయారు?
పది
గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిరా? ఎవరు పంపిరు
అంటే ఇక్కడ
చెప్పు.
ఆలే తోలిచ్చారు గవర్నమెంట్ హాస్పిటల్కి. సార్ ఎంకిలాగానే వచ్చింది, ఏమో తెలియదు.
ఎందుకు? ఆ, ఎందుకు తోలిచ్చారు అక్కడికి?
ఆక్సిజన్ కొరకు నేను తోలిచ్చారు పైపు
అంటే యాక్సిస్ పెట్టాలని ఎందుకు తోలుకోపోయారు అక్కడికి? ఐసీలో పెట్టాలని తోలుకోపోయారంట. తోలుకపోతే అప్పటికి ఇట్లా తోలుకపోతున్నారని అలా బావ లేకుండా వాళ్ళ బావ ఫోన్ చేసిండు.
అప్పుడు మంచిగానే ఉన్నదా?
వాళ్ళ వాళ్ళ బావ ఫోన్ చేసి తెలిసిన వాళ్ళు తోలుకోవచ్చిండు.
ఆ.
అప్పటికి పానం పోయింది.
అప్పటికి మాట్లాడిందా మీ అమ్మ?
మాట్లాడాలి, పానం పోయింది అప్పటికి. ఇక్కడ ఇక్కడ పానం పోయినాక అక్కడ తీసుకుపోయారు.